మాయ మాటలు చెప్పి మాయ వేషము దాచి మాయ మాటలు చెప్పి ముక్తి ఇచ్చడ మనసు పలికేనయా. గొప్ప గురువుల మనసు శిష్యులను చేయుచు, గొప్ప గురువుల మనసు శిష్యులను చేయు, యుక్తి చేత ధనములాగేదయా, యుక్తి చేత ధనములాగేదయా. వినరండయా బాబు వినరండయా, కలికాల మహిమలను వినరండయా. ధరణిలో నందోరు దాస మహబూబునేలు, ధరణిలో నందోరు దాస మహబూబునేలు, వీర గురువచనాలు తెలిపేరయా. వీర బ్రహ్మము వాకు తప్పదీధరలోన, వీర బ్రహ్మము వాకు తప్పదీధరలో, కనులు తెరచి కలిమి గడపండయా, కనులు తెరచి కలిమి గడపండయా. వినరండయా బాబు వినరండయా, కలికాల మహిమలను వినరండయా.
దండాలు స్వామి, 10,000 దండాలు.
దీర్ఘరస్తునైనా నీకు శుభం కలుగుగాక.
అబ్బో
ఎవర్రా వాళ్ళు?
సాధు కొంగల నీళ్ళ కొంగల కొంగల.
ఎక్కడ ఉండే పిదిలేనా? రెడ్డి బరువు ఎత్తుకుంటే చూసుకోండి కదరా.
ఓయమ్మా శరణమయ్యప్ప.
రే, దాంట్లో చాలా వెయిట్ ఉంది, వెయిట్ దాంట్లో ఎండి 7 కేజీలు ఉంది.
ఏమే ఓ ఎండిపిండి 7 కేజీల,
ఎండి పిండి కదరా, వెండి.
మళ్ళా
బంగారు 8 కేజీలు ఉంది.
బంగారు 8.
ఏ బండారు కాదురా, బంగారు.
అవునులే.
ఇత్తలు కూడా చాలా ఉంది.
ఇత్తలే
ఇత్తలంటే this is gold రా.
గోల్డ్, ఇత్తలు ఇంకా గోల్డ్కి వెళ్ళిపోతుంది రే.
గోల్డ్ అంటే ఏమనుకుంటున్నావు? ఇత్తలే గోల్డ్ అంతా అన్నదమ్ముడు.
సరేలే రే. మళ్ళా
ఇనుము కూడా ఇంకా చాలా ఉంది.
ఇనిమేంటికి రే నీకు వాయువు వచ్చిన చేతుల్లో పెట్టేకా?
ఒరే పాతెనం చక్కెర ఏని బిడ్డి ఊరింటి ఇప్పుడు ఇనుము రేట్లు బాగున్నాయి, అంగిళ్ళు వేసే డబ్బు చాలా వస్తుంది, పెద్ద సావుకారులు అయిపోతాం రా.
ఓహో, అదే నీకు వాయువు వచ్చిన చేతుల్లో పెట్టేది కదా.
వాయు వచ్చిన చేతులు పెట్టే కాదురా, అమ్ముకుండేకి మొత్తం టోటల్ 7.5 7.5 వేస్తారా?
అన్ని టోట్ల ఒక 7.5 7.5 పసుకుని ఉన్నారా.
బతుకోండి రే, లెక్కలో బలి చదివినట్టున్నావు. రెండో క్లాస్ అంటావు.
భలే చదువుకోండారు నేను.
ఆ పిల్లలు అడగ చెప్తారు రెండో క్లాస్,
ఏ నేను భలే చదువుకోండా.
రెండో క్లాస్ సోనియా
3వ క్లాస్ 3 ఏళ్ళు ఫెయిల్.
మళ్ళా
మా మేడం మా బాగా చదువుతాను కట్టిపోయి ఒకే పట్టి 10వ క్లాస్లో వారేసా.
పదో క్లాస్ చేసా.
ఇప్పుడు నేను అసలు రా భలే మార్కులు వచ్చిలేరు నాకు, అన్నీ జీరోలే.
ఎస్ఎల్సి ఎంత మార్కులు? జీరోలు.
ఇప్పుడు నాకు జాబ్ వాయ్ Doctor course,
ఏం జాబప్పా? doctor, MBBS డాక్టరా?
MBBS doctor నేను.
ఎవరా నీకు ఇచ్చింది ఉద్యోగము?
మోరీ మోరీ ఇంకామే
మోదీనా?
ఆడేం పని చేస్తాడు అప్ప?
డాక్టర్ కోర్సులో కదా, డాక్టర్ కోర్సులో ఏం పని అంటే ముసలోళ్ళు గుండెకాయలు వెరికేసేది.
మళ్ళా
వాళ్ళకే రప్ప వెరికేది, నేను వెరక మళ్ళీ ఎవరికి.
ఆహా ఫుల్ సక్సెస్ ఉంటారా పోతారా వాళ్ళు?
గ్రాండ్ సక్సెస్ రా. నీవు ఈసారి నీకు కోసేస్తే వెళ్ళిపోతావు నువ్వు దగ్గరలా.
నాకా
ఎవరున్నారు ఇంట్లో రే?
రే ఎత్తుకోపోయి లక్ష్మి ఇంట్లో పెట్టు, లక్ష్మి లక్ష్మి పెరవాల ఇంట్లోనా?
ఎవరున్నారు ఇంట్లో?
నేను రెడ్డి కదా, రెడ్డి పెళ్ళా మీకేం కావాలరా?
అవునా? నీ పెళ్ళాం నాక, నీ పెళ్ళాము, నీ పెళ్ళాం నాకు భార్య కావాలా?
రే రెడ్డి రెడ్డి పెళ్ళా మీకు భార్య కావాలా?
ఇంకే
ఒరే నీకు తెలియదురా, నా మాట చెప్పినాడు కొంచెం కూడా నువ్వు ఒకటే మాట పట్టుకుంటారు వాళ్ళు తరగర స్వాములు అంతా చెప్తారు.
స్వామి, అయ్యప్ప భార్య నాకేమైతుందా?
తల్లి కావాలి నాయనా.
ఓ నీకు లవర్రా?
నాకు తల్లి కావాలి నాయనా.
నా భార్య అయిపో
ఆయనకు తల్లి కావాలి నాయనా.
మార్చేయండి, లంచాలు ఇస్తామా?
అలా అవ్వదు నాయనా. నీ భార్య నీకే, అతని భార్య అతనికి మటుకుమే భార్య నాయనా.
అయిలే పోయిరా పో స్వామి నువ్వు. ఓ ఆ సామిని అడగనులే నేను, కొట్లాడుకున్నాం మేమిద్దరు. కాదా? అమ్మ పేరు ఏం పేరు బా?
రే నేను నందిలో వివాహం చేసుకున్నా, గొంతులో కాదురా నందిలో.
కొందిలా.
నా పెళ్ళ పేరు వెంగమ్మ అమ్మ.
నొప్పి
ఏం పేరు?
వెంగమ్మ అమ్మ నా పెళ్ళ పేరు. నేను ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా పెట్టుకున్నా నా పెళ్ళ పేరు నంది వెంగమ్మ అమ్మ.
30 ఏళ్ళు అయితే
నంది నంది దెంగమాంబ.
వేరే భాష చెప్తారు గట్టిగా ఉంటుంది.
ఏమే నేను నెత్తి నేలకి ఏమి రాది ఎక్కడ తిరుగుతుంది నేలకి?
మేము ఉండే జాగాలోనే
నంది
నంది వెంగమాంబ.
నంది దెంగమాంబ.
ఎంత చెప్పినంత నేలకి తిరగదు.
రోడ్లు పెట్టి
అట్లా పలకలాదంటే ఏమి అంట
ఒరే 60 పిలుచు తాళాలకి తప్పిస్తుంది.
అయితే
పిలుస్తా ఉన్నా.
చూసుకో చిన్నగా బెల్లరే నేలకి తిరిగి తిరుగుతుంది.
మీ తమ్ముడు
స్వామి మీ భావములు 10,000 వందనాలు స్వామి, 10,000 వందనాలు.
దీర్ఘరస్సు నాయనా, నీకు శుభం కలుగుగాక.
రే సేవకా ఎక్కడ పోతుందిరా?
అమ్మ లేదు, ఎవరు లేరు ఓ కొంపల.
యాడిపోయినారా?
అమ్మ వాటర్ మ్యాన్ మూర్తి నేను తోడుకెళ్ళింది.
ఏటాకే
ఆ పక్క ఉన్నారు ఇద్దరు చెరువు
ఏడా
మధ్యాహ్నం తినిండి అదే
కింద.
చెరువు కింద ఏడా?
లేట్గా
అమ్మను ముడ్డు పెట్టి పైకి దోస్తాండి ఆయన.
చెరువు కింద ఏడ ముట్టు పెట్టి ఎక్కడ వస్తారు నువ్వు?
వాళ్ళు గుణేశ్వర మైనింకా వంట చేసేది
నీ గురించి గొప్పగా
చింతమానికి ఆడికి వింటారా?
అందుకే లేట్ అయిపో
చింతమానం చెరువు కట్ట చింతమానం లేదా?
కాదబ్బా,
2 గంటలకు పోయినారు భయ్యా.
ఆడికి వింటారు లేరా?
తిరగా రష్
నీ గురించి గొప్పగా చెప్పాలి కదా.
ఒరే ఈ పొద్దు చేపలు తెస్తానంటే నా పెళ్ళాంకి ఇంట్లో చింతకాయ అయిపోయింది.
4 గంటలు అయిందేమో. 4 గంటల ఇంకా పోయినారు.
ఆ చింతకాయ కోసం చింతమాని కాడికి పెట్టుంది లేరా నా పెళ్ళాము. ఆయనకు మానెక్కే చేత కాదు. నా పెళ్ళాం ఫుల్ ట్రైనింగ్ ఇచ్చిన నా పెళ్ళాం ఎక్కుతా అంటే ఆయన ముట్టు పెట్టాడు.
80 అంట 80 మటన్
యో ఆయలేవియా, నీ గురించి గొప్పగా చెప్పాలి అంతే కదా. పో కూర్చునుకోపో.
నా గురించి గొప్పగా చెప్పు.
ఆయలే పో.
ఇంకా
రాండి స్వామి,
అట్లే
ఏమిటి బాబు?
భలే పేరు కాబట్టినాడు అబ్బా.
నాకు తినేకైనా
ఆ రెడ్డి స్వామి
ఉంటుంది కదా, అయినా
ఎందుకని బాబు?
కోట్లకి కోట్లకి సోకారీడు.
జాగలే.
అదెందులకు బాబు?
కాకపోతే ఇప్పుడు ఈయన కూటుకు లేదు.
ఇంకా గొప్పగా
గొప్పగా నేను చెప్తానులే. ఆయనకి ఎంత ఉందో తెలిసిన స్వామి?
ఏమిటి బాబు?
భూమయ్యా భూమి 3300 ఎకరాలు ఉంది. కాకపోతే ఒకటి సస్తే అది మోరీల కింద, మళ్ళా పైన సమాధి కట్టి దుడ్డు లేకుండా మోరీనే గోరి అట్లా బతుకున్నాడు స్వామి.
నన్ను పొగడతాడో తిడతాడో రా, ఇంకా గొప్పగా.
పొగుడుతా ఉండాలప్ప స్వామి.
ఏమిటి బాబు?
అంతకాకపోతే నా కొడుకు షౌట్ నా కొడుకు స్వామి. స్వామి ఈ రోడ్ల మళ్ళా తయారు బస్సులు, కార్లు, టాటా సుమోలు, బెంజి కార్లు కానీ ఉన్నాయి.
బెంజి కార్లంటే అవి ఎలా ఉంటాయి బాబు?
ట్యాంకర్ల డీజిల్ ఉండదు, టైర్ల గ్యాలు ఉండదు స్వామి. యాడు మానికింద దొబ్బాలు కాకులో కూడా ఎరిగింటాయి కదా, అవే సామాన్ బెంజి కార్లు. పైన బత్తాయి హెలికాప్టర్ 4 ఉన్నాయి, విమానాలు 3, ప్లేట్లు 2 ఉన్నాయి.
ప్లేట్లనగా అవి ఎలా ఉంటాయి బాబు?
మా రెడ్డి అడిగి తింటారు స్వామి గుండు వంట ప్లేట్లో భలే పేరుగా పడుతున్నాడు. మీరు వస్తారని చెప్పి మంచి మంచి పిండి వంటలు చేపించిన స్వామి.
ఏమి వంటలో త్వరగా తెలపండి బాబు.
సీమాలు కేస్తాం చూడు స్వామి, పీడు చెక్క పూస అది 3 రోజులు దింపిండా. అంగన్వాడీ మేడం మా పిసికి పిసికి పెట్టింది మొక్కు కూడా వేసిండే పుట్టు బాలువాడి పుట్టు అది 2 రోజులు ఉంది. అంతా మిక్సింగ్ అల్వా కుష్కా కోడిగుడ్డు పప్పు తాలింపు మేకపోతే నెయ్య పెద్ద గడ్డ సాసాబాయి కయ్యా పోకు మైసూర్ పోకు లడ్డుంటా చెప్పేట్లు పూరీలు రసగుల్లు చపాతి ఎలక గుడ్లు లవంగాలు
కరేపాకు నూనె వేస్తే ఫలఫల అంటుంది, అదే కరేపాకు.
కర్రేపాకు కర్రేపాకు చపాతి.
తిని అరక్కుండా పోతే టమాటా కలర్ వాసన నాకు వచ్చేస్తుంది.
ఏ
టమాటా రసం చేసినామని చెప్పరా, తిని అరక్కుంటే.
రాని స్వామి, ఇట్లాంటివి ఏమన్నా భోజనం చేస్తారా?
మేము భోంచేయము బాబు.
పదండి స్వామి,
మేము శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠానికై వెళుతున్నాము నాయన. మాకు దారి వదలండి బాబు, వెళ్ళాలి.
పదండి. ఏమో మా ఇంటికి వచ్చి మేము పెట్టాక పీకింది పదండి.
గోవిందదాస్, వారంతగా ప్రాధేయపడుచున్నారు కదా, వారింటికి వెళ్ళి వారించి ఆతిథ్యము స్వీకరించి వద్దామరండి స్వామి. ఏమండి వీరదాసు గారు, మీరెవరో పని పాటలు చేయలేని సోమరిపోతుల వలె ఉన్నారు. వీరు కపట వేషము దాల్చి మనల్నేదో మోసం చేయదలంచిన పన్నిన పండుగడ ఇది. కొంచెము చేపాగము. వీరి కుట్రాభావం ఏమిటో ఇప్పుడే బయలుపరిచేదా. ఓ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర ప్రభు, కపట వేషము దాల్చిన కల్చమతులా వేగ శిక్షించి మమ్మేల విశ్వరూప వీర గురుదేవ సద్గుణ వీరవర్య కామరాజయ్య పరమాత్మ కరుణ భూమి. జై గురుదేవ, జై గురుదేవ.
అయ్యో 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 అయ్యరా లక్కవాయు
ఏమాయి రప్ప ఏమాయో లక్కవాయు కదా, లక్కవాయు కాదు, లక్కవాయు
రే సోలే, నన్ను నెలకిరికేసి పోరా రే.
కలికిరి కాదురప్ప, కలికిరి.
ఆడికేసిపి యాన్న ముందు పంపించరా, యాన్న బీరో పాడో ఐవార్సి పోసి
ఏం మందురా? అదే సిక్కుంటే, అదే సిక్కుంటే
టమాటా చెట్లు కొట్టే మందు పోసేదా.
ఒరే ఇదైతే సలిసికి చిక్కుతుందిరా, పుట్టు జడ రాదు నీకు వాయువు.
రే సోలి సోలి, నా రెండు కళ్ళు పోయినారమ్మా ఇప్ప.
మనం నిన్ను కూడా మర్చిపోదు. అందులో వాయునా అయ్యా
అయ్యో అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ రే పాయరా కంచూపు వాయి
ఒరే నీకేమో కళ్ళు వాయ, నాకేమో కడుపులా కూడా అంటారు కదప్ప. నీ వెనక్కి వచ్చిందానికి సమయ నొప్పిరా అప్ప నాకే, అమ్మ నొప్పిరా, ఓయ్ నొప్పిరా అప్ప, నొప్పిరా.
రే. అయ్యో అయ్యా యాడ్రా
ఏడకాదు ఏడకాదు ఏడకాదు, అయ్యో నొప్పిరా అప్ప సమయ పట్టించి.
లతా నొప్పి ఎక్కువ తెచ్చింది నీకు రే. రే సొలి, ఆ సామంత మన ఆదాన్ని మాట్లాడుతుందిరా.
అవునరా,
నా కన్నులు బాయ, నీకు కడుపు నొప్పి.
నాకు కడుపు నొప్పి వచ్చేసిరప్ప.
ఆ సాముల వారికి వెళ్ళారు రే, వారి కన్నుమల్లే పట్టం చేరి పెట్టారురా.
ఏమన్నారా కింద మళ్ళీ పల్లి కాడ పోతా ఉన్నారు. ఆడికి పోవాలంటే ఛార్జీకి ఒక రూపాయి కూడా లేదు కదప్పా.
ఎట్లా చేద్దాంరా?
ఆడికి పోవాలంటే ఛార్జీకి లేదు. పని చేద్దాంరా, ఈ ఊరంతా బిడ్డ పాపలు తల్లి గారు తండ్రి గారు ఉన్నారు. వీళ్ళ దగ్గర డబ్బులు అడుక్కొని ఛార్జీలు పెట్టుకుని కంది మళ్ళీ పల్లికి పోయి వాళ్ళ కాళ్ళ మీద పడితే స్వామివారి కాళ్ళ మీద నీ కళ్ళు మేలైపోతే నా కడుపు నొప్పి మేలైపోతుంది రా. పాట పాడరా అప్ప, డబ్బులు అడుక్కున్నావు స్వామి ఛార్జీలకి.